ఇది
కనకాయలంకలో ఇక్కడ పెట్టాం సార్, ఇక్కడ స్పాట్ లోన. నెక్స్ట్ దొడ్డిపట్నం సార్.
చేతులు ఎట్టకండి బాబు, చేతులు ఎట్టకండి.
బల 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 మనకి వంద గేదెలు దాకా ఉంటాం. ఎక్కడెక్కడ ఉంటాయి ఇవన్నీ? ఇప్పుడు ఈ పాకల్లో ఇట్లా అలా వేసుకుంటూ ఉంటారా? మరి ఎందుకు చేశారు ఇక్కడ? వరద వస్తుందిగా, తగ్గుతుంది కదా అని ఉంచారా? అదే రాత్రి చెప్పారు ఇలా వంద గేదెలు ఉండిపోయినానంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారు గారు కూడా చెప్పి మళ్ళీ పడవలు అవి పెట్టారు, మూడు పడవలు. ఇప్పుడు ఇవి ఈదుకుంటూ వచ్చేస్తాం అయ్యి అట్లా కట్టేస్తాను అలవాటు అట్లకి.
తాడు కడతామండి, పట్టుకుని మేము ఉంటామండి.
దూడ దూడని పైకి ఎక్కించచ్చు కదండి. అది కంగారు పడక. ఏ తాడు బీసిపోద్ది. ఇదిగో మళ్ళీ దీని వదిలేసరి ఇది వెళ్ళిపోద్ది. ఇది ఇదిగో ఇది ప్లేస్ అండి. తర్వాత నెక్స్ట్ సెకండ్ రైతులు అది వాళ్ళకైనా గడ్డి ఏమైనా ఇబ్బంది ఉందా?
రైతులు అంటే అడుగుతున్నారు సార్ బాగా.
ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ వచ్చి త్రీ ఫిఫ్టీ ఉన్నాయి సార్.
లోపలికి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోను, వాళ్ళు వెళ్ళిపోను, అవి వెళ్ళిపోను పాప. మనం ఉంటాం మరి, ఇంకా కావాలి కదా. మీరు ఎలా వచ్చారండి? ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్? మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. ఇక్కడ నుంచి ఓకే ఓకే.
గోదావరి వరద గ్రామాలు ఏవైతే ఉన్నాయో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలెవరూ కూడా చిన్న ఇబ్బందులు కూడా తలెత్తకుండా వాళ్ళకి కావాల్సినటువంటి బియ్యం, నిత్యావసర సరుకులు, ఏవైతే వాళ్ళకి ఇంకా వాటర్ గాని, అదేవిధంగా శానిటేషన్ గాని, ఇట్లా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించమని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మరి ఈ రోజు కూడా మన యలమంచిలి మండలం కనకాయలంక, పెదలంక గ్రామాలని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా పర్టికులర్ గా కనకాయలంక గ్రామానికి సంబంధించి ఏదైతే మర్రిలంకలో దగ్గర దగ్గర నూట యాభై పశువుల వరకు కూడా ఆ మర్రిలంకలో చిక్కుబడిపోయినటువంటి పరిస్థితిలో వాళ్ళ రైతులు మరి ఏదైతే ఒక నాలుగైదు పడవల్ని కనుక అరేంజ్ చేసినట్లయితే ఆ మర్రిలంక నుంచి వాటిని తీసుకురాగలుగుతాం, లేదంటే గోదావరి ఉధృతి పెరుగుతూ ఉంది, తద్వారా ఆ పశువులను మేము కోల్పోతామని చెప్పడంతో ఇమీడియట్లీ మరి ఒక నాలుగు పడవల్ని అరేంజ్ చేసి స్వయంగా నేనే ఆ మర్రిలంక కూడా వెళ్లి ఆ ఏదైతే ఆ యొక్క రైతులతో పాటు ఆ పశువులను కూడా మరి తీర ప్రాంతానికి సురక్షితంగా తరలించి మూగ జీవాల పట్ల కూడా మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఈ కనకాయలంక, పెదలంక ఏదైతే ఈ యొక్క పాలకొల్లు నియోజకవర్గంలో దగ్గర దగ్గర పదకొండు పద్నాలుగు ఆ ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇంకా వాళ్ళ గడప నీరు తొక్కకుండానే వాళ్ళకి సాయం కూడా గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ముందస్తుగానే ఇరవై ఐదు కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ ఆయిల్ ప్యాకెట్, కేజీ ఉల్లిపాయలు, కేజీ ఆలుగడ్డ ఇవన్నీ కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతూ ఉంది. డాక్టర్స్ ని గాని, పిహెచ్సిస్ గాని అన్నింటినీ కూడా అలర్ట్ చేసి ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో, లేకపోతే బెడ్ రీడింగ్ ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్స్ కి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్ కి చేర్చమని, అదేవిధంగా ఏదైతే పోలీసింగ్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పెట్రోలింగ్ చేసుకుని పడవ కూడా మించి పరిమితికి మించి ఎక్కకుండా ఇటువంటి చర్యలన్నీ కూడా తీసుకోమని చెప్పడం జరిగింది. ఏదైతే బాధితులకు అందిస్తున్నటువంటి సాయం కూడా ఎక్కడ కూడా పక్కదావ పట్టకుండా ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా బాధితులకి నేరుగా అందాలని చెప్పేసి కూడా అధికారులు కూడా చాలా క్లియర్ గా హెచ్చరించడం కూడా జరిగిందని చెప్పి మీ ద్వారా అందరు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. మీరు అందరికీ థర్డ్ వార్నింగ్ వస్తుంది. నోడల్ ఆఫీసర్స్ ని వాళ్ళని తీసుకున్నారు కదా, ఉన్నారు కదండి.
ఫ్లడ్ విపరీతంగా వచ్చింది సార్. వస్తే మా దగ్గరికి విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే మండల అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు చాలా హెల్ప్ చేశారు సార్ మాకు.
నాలుగు వందల ఇరవై ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ పన్నెండు వందల నలభై ఐదు మంది. జాగ్రత్త, ఇదిగో. సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉన్నాం సార్.
ఇక్కడ టాయిలెట్స్ మాత్రం ఇమీడియట్లీ యుద్ధ ప్రాతిపదికన ఏమవుతుంది? రెండు లక్షల రూపాయలు పెద్ద ఏముంది పది టాయిలెట్లు కట్టుకోవడానికి? ఇరవై వేలు కాదు పదిహేను వేలు హ్యాపీగా అయిపోలేదు మీరు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జనాలు మొత్తం మభ్య పెట్టారు. వీళ్ళకి మొత్తం కూడా తాడివాయి తర్వాత మిగతా గ్రామాలు తీసుకెళ్లి పెట్టారు. అక్కడ మౌలిక సమస్యలు ఎట్లే ఉన్నాయి సార్?
ఏ కాలంలో మీకు are and are ఇచ్చారు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదే కదా, ఆ మధ్యన ఇచ్చాం కదా.
అవును అవును సార్, అవును సార్.
అది కంటిన్యూ అయితే ఈ పాటికి సమస్యలన్నీ పరిష్కారం అవును.
పరిష్కారం కాలేదు సార్.
ఐదు సంవత్సరాలు పోలవరం ప్రాజెక్టు కానీ, నిర్వాసితులు కానీ, ఈ ప్రాంతం అభివృద్ధి కానీ మర్చిపోయారు మొత్తం.
మర్చిపోయారు సార్.
ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చాం, మొత్తం అప్పుల రాష్ట్రం అయిపోయింది, ఎక్కడ ఒక పైసా లేదు.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు వరదల్లో ఎవరికి బాధలు లేకుండా చూస్తున్నాం. మీకు are and are కానీ ఎవరెవరికి ప్యాకేజ్ రాలేదు అన్ని నాకు కొద్ది టైం మాకు ఇస్తే అన్ని సరి చేసి
అవును సార్.
చేసాను.
ఇస్తాం. అలాగేయండి. విలేజ్
సార్, అఫెక్టెడ్ ఫ్యామిలీస్ కింద రాసుకున్నాం సార్.
ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ అంతా చేయాలి, ఇవ్వాలి కదా అలాగా అవసరాల కోసం.
అందరికి ఇవ్వాలి. ఇక్కడ మాకన్నీ ఇబ్బందులే సార్, నీళ్ళకి కానీ అన్నిటి కానీ రామానాయుడు గారు పోలవరం ఈయన కట్టాలి.
ఇబ్బంది.
ఇబ్బంది లేకుండా మంచి ఇల్లు కట్టి మీ ప్యాకేజీలు ఇచ్చి మీకు నష్టం లేకుండా మీ మీ పిల్లలు బాగా చదువుకునేలాగా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తామమ్మా.
ఈయన దెందులూరు ఎమ్మెల్యే.
నమస్తే, బాగున్నారా? అవును, వచ్చి ఎటు వెళ్తుంది ట్రైన్ ఇది?
ఇటు భీమవరం.
మరి ఎందుకు ఎంత ఎంత అది ఎంత వాటర్ ఎలా కిందకు పోకుండా
మళ్ళీ వయ్యాట్లోకి వెళ్ళాలి సార్, మళ్ళీ వయ్యాట్లోకి వెళ్ళాలి.
ఇక్కడ గండి పడిపోయింది.
అంతా డ్రైన్ నుంచి వచ్చిందా?
మొన్న రోడ్డు ఓవర్లాప్ అయి వచ్చింది.
ఈ యనమదురు డ్రైన్ మీద నుంచి ఆఫ్ టేక్ ఉందండి, వెంకయ్య వయ్యేరు ఆఫ్ టేక్ స్లూయిస్ చాలా పాడైపోయింది, అదొకటి చేయాలి.
మళ్ళీ పెట్టుబడి పెట్టలేము, మేము వదిలేస్తాం అంటున్నారండి. కొంతమంది ఏమో ఎద చల్లుతా బా.
కదా ఊడుపుకే నాలుగు వేలు ఐదు వేలు తీసుకున్నారు కదా. గట్లంకలు, ఆకుతీత, నాట్లు, దమ్ము, మళ్ళీ రెండు సార్లు మందు.
రాష్ట్ర గృహ నిర్మాణ సంఘం మంత్రిగా ఇప్పుడు ఎవరైతే వరద బాధితులు అమ్మ కామన పద్ధతులు గారు.
మళ్ళీ తీసుకెళ్తారు మళ్ళీ.